నారసింగి పోలీస్ అధికారులకి అదే విధంగా కమిషనర్ గారికి డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా జానీ భాషా మాస్టర్ ని ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు ఆమె జూనియర్ కోరియోగ్రాఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీసు వైపు చూస్తున్నారు ఎప్పుడు ఆ దొంగకి ఆ లవ్ జిహాదీకి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అదేవిధంగా నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ బాలీవుడ్ కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ప్రయత్నం చేసిన ఈ జానీ భాషా మాస్టర్ ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు ఇంతకు ముందు ఉండరు కూడా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని వచ్చే వాళ్ళకి కానీ ఈ జూనియర్ ఆర్టిస్ట్ కి కానీ చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు కానీ నేను బాలీవుడ్ ప్యానల్ కి బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా కొద్దిగా మన బాలీవుడ్ ని క్లీన్ చేయడానికి కొద్దిగా మీరు ఇష్టక్ ఉండాలి ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే కన్వర్ట్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్ లో అయినా కాలు పెట్టకూడదు ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రని నేను బాలీవుడ్ ప్యానల్ కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ఇవాళ చాలా వరకు ప్రజలు హీరో హీరోయిన్ని చూసి వాళ్ళకి ఫాలో అవుతారు చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు కానీ ఇట్లాంటి కొంతమంది వల్ల మొత్తం బాలీవుడ్కే చెడ పేరు వస్తుంది అందుకోసం నేను బాలీవుడ్ ఫైనల్కి కి రిక్వెస్ట్ చేస్తున్నా కొద్దిగా మీరు ఇస్టిక్గా యాక్షన్ కూడా తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అదేవిధంగా పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ జానీ మాస్టర్ మీరు ఇంటర్కేషన్ చేయాలి ప్రేమ ఇంటర్కేషన్ కాదండి ఏ విధంగా ఒక దొంగకి ఒక రాబడీ చేసేవాడికి ఒక మర్డర్ చేసేవాడికి ఏ విధంగా మీరు అది ట్రీట్మెంట్ చేస్తారు కదా ఆ విధంగా ఈ జానీ మాస్టర్ మాస్టర్కి కూడా ట్రీట్మెంట్ మంచి చేయాలి మంచిగా పనిష్మెంట్ ఇవ్వాలి నిజాలు బయటికి తీసుకుంటూ రావాలని నేను పోలీస్ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనలిస్ట్ హబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు